దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనం తెలియజేయుచున్నాను. ఈరోజు ధ్యానాంశాన్ని మనం ప్రారంభించుకోక మునుపు చిన్న ప్రార్థన చేసుకొని మనం ముందుకు సాగుదాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ లేఖనాలను మేము ధ్యానం చేస్తుంటుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి మీ పరిశుద్ధ ఆత్మ ద్వారా మాకు సహాయాన్ని అందించి మమ్మల్ని సర్వ సత్యంలోకి నడిపించమని ప్రార్థిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలోనే బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. మార్కు సువార్త అను మన ధ్యానాంశములో 10వ అధ్యాయంలో 8 నుంచి 12 వరకు ఉన్న మాటల్ని మనం చదువుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయం 8 నుంచి 12 వరకు ఉన్న మాటలు మనం చదువుకుందాం. వారిద్దరూ ఏక శరీరమైయుందురు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరంగా నుందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదని వారితో చెప్పెను. ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని గూర్చి ఆయనను మరలా అడిగిరి. అందుకు ఆయన, తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకునేవాడు తాను విడనాడిన ఆమె విషయమై వ్యభిచరించువాడగును. మరియు స్త్రీ తన పురుషుని విడనాడి మరి ఒకని పెళ్లి చేసుకుని యెడల ఆమె వ్యభిచరించినదగునని వారితో చెప్పెను. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ఇంతకుముందు ఆ వీడియోలో మనము వివాహము అన్ని విషయంలో ఘనమైనదన్న విషయం, మరి పరిత్యాగ పత్రిక ఏ సందర్భంలో రాయవలనని మోషే చెప్పాడు, వీటన్నిటి గురించి మనం ధ్యానం చేసుకున్నాం. ఇంకా లోతుగా ఈ రోజు కూడా మనము ఇంకా కొన్ని విషయాలు వివాహానికి, పరిశుద్ధ వివాహానికి సంబంధించిన మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ యేసు ప్రభుల వారు ఆ యోర్దాను ప్రాంతంలో, యూదయ ప్రాంతంలో బోధ చేస్తున్నప్పుడు పరిసయ్యులు కొంతమంది వచ్చి మరి వివాహము విషయంలో మరి విడాకులు లేకపోతే విడనాడడం అనేది మరి సమంజసమేనా అని చెప్పేసి యేసు ప్రభుల వారిని శోధించడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. యేసు వారి యొక్క హృదయ ఆలోచనలు ఎరిగి మోషే మీకేం ఆజ్ఞాపించాడని చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు, మోషే పరిత్యాగ పత్రిక రాయించాలని చెప్పాడు అని వాళ్ళు చెప్పారు. అప్పుడు యేసు ప్రభుల వారు ఏమన్నారంటే, మోషే పరిత్యాగ పత్రిక గురించిన మాటలు మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి పలికాడే కానీ సృష్ట్యాది నుంచి ఆ విధముగా లేదు అని చెప్తూ దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను ఆదామును అవ్వను సృజించాడు, నరుని నారిని సృజించాడు. మరి వారిద్దరేక శరీరం అవుతారు. ఇక మీదట పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి తన భార్యని హత్తుకొను, వారిద్దరు ఏక శరీరం అయ్యుందురు అని చెబుతూ దేవుడు జతపరిచిన వారిని మనుషులు విడిపించకూడదు, విడగొట్టకూడదు అనే మాటలు చెప్తున్నాడు. దేవుడు జతపరచువాడు, మనుషులు విడగొట్టువారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. మరి వివాహ సమస్యలలో దేవుడు ఒక్కడే జతపరుస్తాడు. మనుషులు ఎంత ప్రయత్నించినా మనుషుల ప్రయత్నము వ్యర్థమవుతుంది. వాక్యం జెకర్యా గ్రంథంలో ఏమని తెలుస్తుందంటే, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేత అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మరి మన యొక్క జీవితంలో, మన సమాజంలో, సంఘాలలో మనం చూసినట్లయితే మరి అనేక మంది ఈ వివాహం యొక్క వ్యవస్థలో వాళ్ళు అతలాకుతలం అయిపోయి, మరి భార్యాభర్తలు వారి జీవితాలు చిన్నాభిన్నం చేసుకొని విడిపోయి, మరి వాళ్ళ గర్భాన పుట్టిన పిల్లలకు ఎంతో బాధాకరంగా, ప్రశ్నార్థకంగా మారిపోయి, వాళ్ళ పిల్లలకు సరైన దశ దిశ నిర్దేశించలేని స్థితిలో తల్లిదండ్రులు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. కొంతమంది పిల్లలు మరి చట్టపరంగా మరి మైనర్స్ అనగా చిన్న పిల్లలు అని చెప్పేసి తల్లులు పిల్లల్ని పెంచుకొని తండ్రికి వ్యతిరేకంగా నేర్పించి, లేకపోతే తండ్రులు పిల్లల్ని వాళ్ళ దగ్గర పెట్టుకొని తల్లికి వ్యతిరేకంగా నేర్పించి, ఈ విధంగా స్వార్థమైన ఆలోచన చేత ఆ యొక్క విడిపోయిన ఆ యొక్క కుటుంబాలు పిల్లల్ని పాడు చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇది పాశ్చాత్య దేశాల్లో మాత్రమే కాదు, భారతదేశంలో కూడా ఈ విడాకుల ఆనవాయితీ పెరిగిపోతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఏం జరుగుతుందంటే అంత్య దినాలలో మనుషులు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకుంటూ పెళ్లికిచ్చుకుంటూ ఇల్లు కట్టుకొంచు ఉంటారు అని నోవాహు కాలంలో మనుషులు ఎట్లా ఉంటారో మనుష్య కుమారుని రాకడ సమయమందును మనుషులు అలాగే ఉంటారని యేసయ్య ప్రవచించారు. కాబట్టి ఇక్కడ మరి యేసు ప్రభుల వారి యొక్క సమయంలో కూడా ఇటువంటి ప్రశ్న వేసినప్పుడు వారిని విడగొట్టకూడదని చెప్తున్నాడు. ఇంకా వాక్యంలో గమనించినట్లయితే ఒక మాట ఉంది. అది మలాకీలో ఏమని రాసిందంటే 2వ అధ్యాయం 14వ వచనం మనం చూసినట్లయితే ఏమని రాసిందంటే అక్కడ దేవుడు అంటున్నాడు, అది ఎందుకని మీరు అడగగా, యవ్వన కాలమున నీవు పెళ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి యాయను అని రాసిందండి. ఇంకా చదివితే చాలా ఉంది అక్కడ. కానీ యవ్వన కాలమున పెళ్లి చేసుకున్న నీ యొక్క భార్య పక్షముగా యెహోవా సాక్షి, నీ భర్త పక్షముగా యెహోవా సాక్షి. దేవుని బిడ్డలారా, ఒక వివాహం జరుగుతుందంటే దానికి సాక్ష్యము యెహోవా దేవుడు. ఈ సాక్ష్యం అనే ముచ్చట, ఈ మాట ఎక్కడొస్తుందంటే ఇది చట్టపరమైన కార్యక్రమాల్లో సాక్ష్యం వస్తుంది. మరి కోర్టు హాల్స్లో మనం చూసినట్లయితే మరి అభియోగాలు, నేరారోపణలు చేయబడతాయి. ఆ తర్వాత నేరారోపణ విషయంలో వాదోపవాదాలు జరుగుతాయి. ఆ తర్వాత మరి ఎవరైతే మరి అభియోగించబడ్డారో లేకపోతే ఒక నేరం మోపబడిందో ఆ నేర స్థాపన నిమిత్తమై ఆ పాపాన్ని ఒప్పించే విషయంలో మరి రకరకాల పరీక్షలు చేయబడతాయి. ఒకవేళ మరి ఆ పరీక్షలో, ఆ వాదాలలో, ఆ ప్రశ్నలలో, ఆ ప్రశ్న సమయంలో మరి ఆ ఛార్జెస్ లెవెల్ అయితే, లేకపోతే ఆ ఛార్జెస్ ప్రూవ్ అవుతే, ఆ తప్పు రుజువు అవుతే, నిర్ధారించబడితే, అప్పుడు మరి శిక్ష, నిందితులకు శిక్ష వేయబడుతుంది, బాధితులకు న్యాయం తీర్చబడుతుంది. కాబట్టి ఎప్పుడైతే దేవుడు నేను సాక్షిని అన్నప్పుడు ఒక విషయాన్ని యేసయ్య స్థాపిస్తున్నాడు. నీ యవ్వన కాలపు భార్యకు నేను సాక్షిని అంటున్నాడు, నీ వివాహానికి నేను సాక్షిని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో వివాహంలో ఒక భయంకరమైన విషయం ఏంటంటే దొంగ సాక్ష్యాలు, దొంగ సాక్ష్యాలతో పెళ్లిళ్ళు చేసుకోవడం, లేకపోతే దొంగ సాక్ష్యాలు సృష్టించి పెళ్లిళ్ళు పాడు చేసుకోవడం. ఈ విధంగా నిజ జీవితంలో, ప్రజల జీవితంలో అనేక పర్యాయములు ఈ అబద్ధ సాక్ష్యములు పలుకుతున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి ఆజ్ఞలు ఇచ్చి దేవుడు మనకు 10 ఆజ్ఞలు మోషే ద్వారా ఇచ్చిన ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, నీ పొరుగు వాని మీద నువ్వు అబద్ధ సాక్ష్యము పలకకూడదని. ఈ వివాహ వ్యవస్థలో మరి ఎన్నన్నా 1000 అబద్ధాలు ఆడినా సరే ఒక పెళ్లి చేయాలనే మాట అది నానుడి మనుషుల మధ్య ఉంది, కానీ అది బైబిల్లో దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు. అది మనుషులు పుట్టించుకున్నారు. అబద్ధాలు ఆడి పెళ్లి చేయడం, అబద్ధాలు జీవించి అబద్ధ ప్రకారం నడుచుకొని మంచి వివాహాన్ని పాడు చేసుకున్న జీవితాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఈ వివాహ వ్యవస్థకు దేవుడు సాక్ష్యాన్ని గమనించాలి. వారు ఏక శరీరం అయినప్పుడు ఆ శరీరాన్ని మనుషులు విడదీయద్దంటే ఈ వివాహమును విడగొట్టే పని దేవుడు చేయడు, కానీ మనుషులు చేస్తారు. అంటే ప్రతి డైవర్స్ వెనకాల మనుషుల హస్తం ఉంటుంది. అది ఆ యొక్క స్త్రీ యొక్క మరి బంధువులు కావచ్చు, ఆ యొక్క ఇంటి యజమాని యొక్క బంధువులు కావచ్చు, ఇరుపక్షముల బంధువులు కావచ్చు. కాబట్టి వారి మధ్యలో ఉన్న భేదాలు కావచ్చు, వారి మధ్యలో ఉన్న చెడ్డ ఆలోచన తలంపులు కావచ్చు, ఏది ఏమైనా ఈ పరిశుద్ధ వివాహాన్ని లెక్క చేయకుండా, ఈ పరిశుద్ధ వివాహాన్ని ఘనపరచకుండా ఎవరైతే మరి ఈ వివాహాన్ని విడగొట్టుకునే స్థితిలోకి వెళ్ళిపోతారో వాళ్ళు దేవుని ఉగ్రతకు గురవుతారు. అది అందరికీ ఒకే తీర్పు, రాయబడ్డ విధి అది. మరి హెబ్రీ పత్రికలో మరి 13వ అధ్యాయంలో 5వ వచనంలో వాక్యం చెప్తుంది, వివాహము అన్ని విషయములలో ఘనమైనది, పాన్పు నిష్కల్మషంగా ఉండవలెను. దేవుడు వ్యభిచారులకు, వేశ్యాసంగులకు తీర్పు తీర్చును. తీర్పు అనంటే నిత్య నరకానికి తీసుకువెళ్ళేది. కాబట్టి తీర్పు దేవుడు తీర్చినప్పుడు ఈ లోకంలో ఎటువంటి శిక్ష వేస్తాడో తెలియదు. కాబట్టి అనేక మంది ఈ తీర్పు శిక్షావిధికి గురైపోతూ మరి ప్రభువు చేతిలో పడిపోతున్నట్టుగా మనం గమనించాలి. కాబట్టి ఈరోజు మనం ఏం ధ్యానం చేస్తున్నామంటే ఈ వివాహ వ్యవస్థను మనం కాపాడాలి. ఒకవేళ కాపాడలేదనుకో, ఒకవేళ తప్పు జరిగిపోయింది, కొంతమంది ఎలా విడిపోతారంటే, నా భర్త నన్ను ఎంతగా ప్రేమిస్తాడంటే నేను ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని అసహ్యమైన రోతక్రియలు చేసినా నా భర్త మళ్ళీ నన్ను ఏలుకుంటాడని పాపములో జారిపోయి మరి అక్రమైన జీవితం జీవించి వారి వివాహ జీవితాన్ని పాడు చేసుకున్న స్త్రీలు లేకపోలేదు. అలాగే పురుషుల్లో కూడా నేను ఎటువంటి విచ్చలవిడి బ్రతుకు తిరిగినా కానీ, ఎంతటి తిరుగుబోతునైనా సరే నా భార్య మళ్ళీ ప్రేమించి నన్ను హక్కున చేర్చుకుంటుంది, నన్ను విడనాడదు నా భార్య అని ఆ తప్పుడు అపోహలో జీవించి వారు పరిశుద్ధ వివాహాన్ని పాడు చేసుకున్న భర్తలు కూడా లేకపోలేదు. కాబట్టి ఇది భార్యాభర్తల మధ్యలో ఆ యొక్క వివాహాన్ని వారిద్దరూ ఏ కారణం చేతైనా ఎవరు తప్పుతోటైనా విడిపోతే అక్కడ జరిగేది ఏంటంటే దేవుడు ఆ వివాహానికి సాక్షి అని చెప్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా మీ వివాహములో దేవుణ్ణి బాధ పెట్టేటట్టు వివాహాన్ని ఘనపరచకుండా, పాన్పును నిష్కల్మషంగా ఉంచకుండా దాన్ని అపవిత్రపరిస్తే తప్పకుండా దేవుడు శిక్షిస్తాడు. ఇక్కడ నేను దేవుడు నిన్ను క్షమిస్తాడు అని చెప్పేసి పాపంలోనే మునిగి అలాగే ముందుకు సాగండి చెప్పడానికి ఈ వీడియో నేను చేయట్లేదు. కానీ ఈ సెషన్ ద్వారా ఈ యొక్క తప్పులలో జీవించే వారందరూ జీవితాలు సరి చేసుకోవాలా. ఒకవేళ నీ జీవితంలో ఏదైనా పొరపాటు జరిగిందనుకో, నీ భర్తకు తెలియకుండా నువ్వు తప్పు చేసావేమో, నీ భార్యకు తెలియకుండా తప్పు చేసి నువ్వు ఎవరైనా సరే ఇది దేవుడు చూస్తున్నాడు. నీ పరిశుద్ధ వివాహానికి మధ్యవర్తి, నీ పరిశుద్ధ వివాహానికి సాక్షి దేవుడు అని గమనించాలి. కాబట్టి ఇక్కడ మరి బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఇంకా మనం ముందుకు సాగితే ఏమని రాసిందంటే ఆ 10వ వచనంలో మనం చూస్తాం, 11వ వచనంలో ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని గురించి ఆయనను మరలా అడిగిరి. శిష్యులకు అందరి ముందు చెప్పిన మాట అర్థం కాలేదు. అయితే ఇంట్లో ఏకాంతంగా ఉన్నప్పుడు శిష్యులు మాత్రమే 12 మంది, ప్రభువా దీని గురించి మరలా కొంచెం అర్థమయ్యేటట్టుగా చెప్పు ప్రభువా, మాకు అర్థం కాలేదు, మాకు బోధించు అన్నప్పుడు యేసే వారికి ఏమని చెప్పాడంటే ఇక్కడ చూస్తాం, అందుకు ఆయన తన భార్యను విడనాడి మరి ఒకరిని పెళ్లి చేసుకుని వాడు తాను విడనాడిన ఆమె విషయమై వ్యభిచరించువాడగును. ఏమంటున్నాడు? ఎవడైనా తన భార్యను విడనాడి ఇంకొకరిని ఎవరైనా పెళ్లి చేసుకుంటే తన భార్య విషయంలో ఆ భర్త వ్యభిచరించువాడు అని చెప్తున్నాడు. ఇంకా ముందుకు చదువుదాం. ఇంకేమని రాసిందంటే, మరియు స్త్రీ తన పురుషుని విడనాడి మరి ఒకరిని పెళ్లి చేసుకునే యెడల ఆమె వ్యభిచరించునదగునని వారితో చెప్పాను. అంటే ఇందులో భర్త తప్పు చేసినా, భార్య తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా ఈ వివాహ వ్యవస్థలో నుంచి బయటికి వెళ్ళిపోతున్నారంటేనే వాళ్ళు వ్యభిచారములో ఉన్నారన్నమాట. అంటే ఈ దేవుడు జతపరిచిన పరిశుద్ధ శరీరమును విడగొడుతున్నారంటేనే అది వ్యభిచారం. మరి ఇది ఆత్మీయ వ్యభిచారం గురించి మాట్లాడుతున్నారేమో అని అనుకోవచ్చు. నేను శరీర వ్యభిచారం గురించి మాట్లాడుతున్నాను. ఏక శరీరం అని చెప్పాడు దేవుడు. శరీరం గురించి మాట్లాడు. వివాహము శరీరంతో పెనవేయబడి, ఇక్కడ మరి మొదటి పేతురు గ్రంథం 3వ అధ్యాయంలో ఏం రాసిందంటే, జీవమనే కృపావరములో మీ భార్యలు పాలిభాగస్తులు అని పేతురు అంటున్నాడు 6, 7, 8 వచనాల్లో అక్కడ. కాబట్టి ఈ వివాహ వ్యవస్థలో మరి దేవుడు కుటుంబాలను మరి ఆ జీవమనే కృపావరములో భార్యాభర్తలు కలిసి ఆ రక్షణ ఆనందాన్ని కలిగి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చవలసిన వారు ఉన్నారని వాక్యం తెలుస్తుంది. కాబట్టి దానికి ముఖ్యమైన మంచి ఉదాహరణ ఏదైనా చెప్పుకోవాలనుకుంటే యోసేపు మరియలు, వాళ్ళు దేవుని ప్రేమను కలిగి ఉన్నారు, దేవుని పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారు. ఇద్దరి మధ్యలో అనుమానాలు వచ్చిన పరిశుద్ధాత్ముడు సాయం చేశాడు, వారి కుటుంబాన్ని నిలబెట్టాడు. కాబట్టి వాళ్ళు ప్రపంచానికి ఒక చక్కటి యేసును, దేవుని కుమారుణ్ణి అందించి ప్రపంచమంతటి రక్షణకు వాళ్ళకు కూడా కొంత సహాయపడడానికి దేవుడు వారి కృపనిచ్చాడు. కాబట్టి ఇక్కడ మరి ఒకవేళ భార్య ఇష్టం లేకుండా వివాహం నుంచి బయటికి వెళ్ళిపోయినా, భర్త ఇష్టం లేకుండా వివాహం నుంచి బయటికి వెళ్ళిపోయినా అది వ్యభిచారం అని చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, లూకా సువార్తలో ఒక మాట ఉంది, 16వ అధ్యాయం 18వ వచనంలో ఇంకా లోతైన మాట ఒకటి ఉంది. అదేంటంటే ఏమని రాసిందంటే, తన భార్యను విడనాడి మరి ఒకతని వివాహం చేసుకుని ప్రతివాడు వ్యభిచరించుచున్నాడు, భార్యను విడిచిన భర్తను విడిచిన దానిని వివాహము చేసుకునేవాడు వ్యభిచరించున్నాడు. అంటే తన ఒక భర్త భార్యను వదిలేసి వెళ్ళిపోతే వ్యభిచారమే, ఆ వదిలేసిన ఆమెను ఇంకొకరు పెళ్లి చేసుకుంటే అది కూడా వ్యభిచారమే అంటున్నాడు. ఎందుకంటే దేవుడు వివాహాన్ని ఒక్క వ్యక్తితోటే, ఒక స్త్రీ అయితే ఒక పురుషునితోటే, ఒక పురుషుడైతే ఒక స్త్రీతోటి, అంతే, ఒకేసారి వివాహం. ఇంకా దానికి మళ్ళీ అక్కడ సవరణలు ఏం లేవని మనం గమనించాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పుడు మరి వారెవరో తప్పు చేస్తే, స్త్రీ తప్పు చేసింది కాబట్టి పురుషుడు మరి విడాకులు తీసుకోవాల్సి వచ్చింది, లేకపోతే ఏ కారణాలతోటి ఎవరు విడాకులు తీసుకున్నా దేవుని వాక్యం ఎవరికైనా, నీకైనా నాకైనా ఒకటే. ఏమంటున్నాడు దేవుడు అంటే, ఆ వివాహంలో నుంచి బయటికి వెళ్ళిపోయావా, నువ్వు వ్యభిచారంలో ఉన్నావు. అలా కాకుండా, అంత మాత్రమే కాకుండా ఆ వివాహంలో నుంచి ఎవరు తప్పైనా ఎవరు వెళ్ళిపోయినా మళ్ళీ వివాహం చేసుకుంటే, ఆ విడినాడిన దానిని మళ్ళీ పెళ్లి చేసుకుంటే దేవుని వాక్యం చెప్తుంది, ఆ చేసుకున్నవాడు మళ్ళీ వ్యభిచరిస్తున్నాడని చెప్తుంది. కాబట్టి ఈ వివాహ వ్యవస్థను కలిసి ఉంటేనే వాళ్ళు ఎటువంటి వారైనా సరే వాళ్ళు మరి రక్షించబడ్డట్టుగా మనం చూడాలి. వాళ్ళు దేవుని యొక్క చిత్తం నెరవేర్చేవారుగా ఉంటాం. చిన్న ఉదాహరణ చెప్పుకోవాలనుకుంటే, నోవాహు ఓడలోనికి జతలు జతలుగా వచ్చినవి ఎంత క్రూరమైన జంతువులైనా సరే ఆ ఓడలోనికి జతలుగా వచ్చాయి కాబట్టి అవి రక్షించబడ్డాయి, జలప్రళయం నుంచి అవి తప్పించబడ్డాయి. దేవుని బిడ్డారా, ఆ మనుషుల్లో ఇద్దట్లో ఎటువంటి చెడ్డ గుణమున్నా ఆ భార్యాభర్తలు ఏక శరీరమై ఆ ఏక శరీర స్వభావాన్ని కాపాడుకున్నప్పుడు దేవుడు ఆ కుటుంబాన్ని చూసి ఇష్టపడతాడు. వాళ్ళ లోపల వేరే తప్పులు ఏమైనా ఉండవచ్చు, బలహీనత ఉండవచ్చు, కానీ శరీరాన్ని అపవిత్రపరచుకోకుండా వాళ్ళు కాపాడుకుంటే దేవుడు ఆ కుటుంబాన్ని ఎంతో గౌరవిస్తాడు. ఎందుకంటే ఆయన ఉద్దేశించిన ఆ వివాహాన్ని వారు ఘనపరిచారు కాబట్టి. అయితే వాక్యంలో మరి దీనికి విరుగుడేంటి? మానవులందరూ తప్పు చేస్తున్నారు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ఎవరెంత మంచిగా ఉన్నా కానీ కొంతమంది ఎలాగుంటారంటే, తన భర్త మంచి దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి అయితే భార్య ఏమంటదంటే, నేను ఎన్ని తప్పులు చేసినా నా భర్త దేవునికి భయపడతాడు కాబట్టి వివాహాన్ని కాపాడుకోవడానికి నన్ను విడనాడడు అనుకొని తప్పులు చేస్తూ ఉంటారు. అదే పరిస్థితి కొంతమంది భర్తలు వాళ్ళ భార్యల పట్ల, వాళ్ళ భార్యలు మంచి విశ్వాసురాలు కాబట్టి ఆ భార్య ఎలాగైనా సరే నన్ను చేర్చుకుంటుందని చెప్పేసి వాళ్ళు విచ్చలవిడి బ్రతకడం. ఈ విధంగా మరి ఒకరి మీద ఒకరు, ఒకరి అమాయకత్వాన్ని ఇంకొకరు మరి ఒక కారణంగా తీసుకొని మరి అనేక మంది వివాహ వ్యవస్థను పాడు చేశారు. వివాహ వ్యవస్థలోనికి వ్యభిచారం వచ్చింది, జారత్వం వచ్చింది, విడిచిపెట్టిన దాన్ని మళ్ళీ చేసుకుని, ఇవన్నీ కూడా వాక్యానుసారంగా తప్పు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఇది చెప్పడానికి దేవుని సేవకునిగా నేను చెప్తున్నాను ఈ మాటలు. కాబట్టి ప్రతి ఒక్కరు యవ్వన బిడ్డలు ఈ వాక్యం వినేవాళ్ళు మీరు వివాహం చేసుకునేటప్పుడు ఆలోచించి దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవుని చిత్తం తెలుసుకొని చేసుకోవాలి. ఒకసారి చేసుకున్నాక ఆ వ్యక్తితోటే, ఆ స్త్రీతోటే, ఆ పురుషునితోటే చచ్చేటంత వరకు, చావు ఎడబాసినంత వరకు కలిసి ఉండాలా అని వాక్యం చెప్తుంది. ఒకవేళ పురుషుడు చనిపోయినా స్త్రీ ఆ వివాహం నుంచి విడుదల పొందుతుంది. ఒకవేళ స్త్రీ చనిపోయినా ఆ పురుషుడు ఆ వివాహం నుంచి విడుదల పొందుతాడు. అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు, అది వ్యభిచార కిందకి రాదు. కానీ పురుషుడు బ్రతుకుండగానే స్త్రీ వదిలివేయడం, స్త్రీ బ్రతుకుండగానే పురుషుడు వదిలివేయడం అనేది దేవుని చిత్తానుసారంగా అది తప్పు. అది ఎక్కడ చేయమని బైబిల్ చెప్పట్లేదు, అలా చెయ్యకూడదు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇదొక విషయం. అయితే నూతన నిబంధనకు వచ్చేసరికి ఇటువంటి పాపం ఎక్కువైపోయింది. మోషే ఇలా చెప్పాడు, పరిత్యాగ పత్రిక అన్నప్పుడు మోషే రాశాడంటే ఆ రోజు నుంచి యేసు ప్రభు వచ్చేంత వరకు పరిత్యాగ పత్రికలు రాస్తూనే పోతున్నారు ఆ ఇశ్రాయేలీలు. అంటే దేశమంతా ఈ విడాకుల పర్వం నిండిపోయింది. ఆ యేసు ప్రభు కాలంలో ఇస్రాయేల్ దేశం మాత్రమే కాదు, మన కాలంకి వచ్చేసరికి ప్రపంచమంతా ఈ విడాకుల పిచ్చి, విడాకుల చిచ్చు అంతా పెరిగిపోయింది. ఏ కోర్ట్ హాల్లోకి వెళ్ళినా ఈ విడాకుల కొరకు ఒక ప్రత్యేకమైన కోర్ట్ హాల్, ఫ్యామిలీ కోర్ట్స్ ఉంటాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు సమయంలో కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. మనుషులు వ్యభిచారం ఉన్నారు, భయంకరమైన పాపం ఉన్నారు. ఎలా యేసు ప్రభు దీన్ని మరి పరిష్కరించడం మనం చూద్దాం. మరి ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఆ మొదటి 10 వచనాలు, 11 వచనాలు చదివితే అక్కడ ఒక పాపం చేసిన స్త్రీని పట్టుకున్నారు. ఆమె తన శరీరాన్ని మరి వ్యభిచారంలో మరి ఆమె తన శరీరాన్ని పెట్టుకున్నప్పుడు మరి వాళ్ళు పట్టుకున్నారు. వ్యభిచారం చేస్తుండగా పట్టుబడ్డ స్త్రీ యేసు ప్రభు యొద్దకు తీసుకొని రాబడింది. దేవుని బిడ్డలారా, యేసే పాదాల దగ్గరికి వస్తే ఏ స్థితిలో వచ్చినా ఎవరు వచ్చినా ఆమె ఎంతో బాధపడింది. రాళ్ళతో కొట్టి చంపేస్తారని ఇంకా ఇది నాకు చావు అనుకొని ఆమె సిద్ధపడిపోయిందేమో. కానీ యేసయ్య వాళ్ళందరినీ పంపించేశాడు. ఆమె వ్యభిచారపు పాపము ఆయన మీద వేసుకొని ఎవ్వరు రాయి వేయకుండా చేసి ఆయన కూడా రాయి వేయలేదు. అంటే అర్థం ఏంటంటే నేను కూడా నీ మీద రాయి వేయనని చెప్పాడు. ఆమె మీద ఉన్న పాపమంతా ఆయన మీద వేసుకుని లోక పాపం మోసుకుని పో దేవుని గొర్రెపిల్లలాగా ఆ పాపమంతా ఆయన మీద వేసుకుని తనలో ఉన్న నీతిని ఆమెకిచ్చి ధైర్యంగా వెళ్ళు, ఇక మీదట పాపము చేయకుము అని పంపించేశాడు. అంటే ఈ వ్యభిచారములో ఉన్న వాళ్ళందరికీ ఒక సందేశం ఏంటంటే యేసయ్య పాదాల దగ్గరికి రావాలి, యేసయ్య యొక్క క్షమాభిక్షను కోరాలి. ఇంకొక రెండవ విషయాన్ని చూపిస్తాను.
దేవుని వాక్యంలో మరి యోహాను సువార్త ఆ 4వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి ఒక సమరయ స్త్రీ కనిపిస్తుంది. ఈ సమరయ స్త్రీ అనేకమైన పాపములు చేసిన వ్యక్తిగా ఉంది. మరి యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఆమె ముచ్చట పెట్టినప్పుడు యేసయ్య నీ భర్తను తీసుకుని రా, నేను జీవజలం ఇస్తా అని చెప్పాడు. ఆమె అన్నది నాకు భర్త లేడంటే నువ్వు సరిగా చెప్పావు, నీకు భర్త లేడు, ఇప్పుడు ఉన్నోడు నీ వాడు కాదు, ఇంకా ముందుకు నీకు 5 ఉండ్రి అని చెప్పి ఆవిడ గురించి మొత్తం చెప్పాడు. అప్పుడు వాళ్ళ ముచ్చటలో ఆమె యేసు ప్రభువును ఒక ప్రవక్త అనుకుంటుంది. ఇంకా మాట్లాడుతూ మాట్లాడుతూ యేసయ్య ఆమెను ఆత్మతో సత్యం దేవుని ఆరాధించాలి, అటువంటి వారు కూడా దేవుడు చూసాను ముచ్చట పెట్టినప్పుడు ఆవిడ అనింది, క్రీస్తు అనేవాడు వచ్చినప్పుడు మాకు ఇవన్నీ చెప్తాడు అని ఆవిడ అనింది. అంటే ఆవిడకు క్రీస్తు మీద ఒక నమ్మకం, క్రీస్తు అనేవాడు వచ్చి మా జీవితాన్ని చక్కబెడతాడని ఒక ఆశ. దేవుని బిడ్డ, ఒకవేళ వ్యభిచారం అనే దాంట్లో ఇరుక్కున్నావా, నీ వివాహ జీవితం పాడైపోయిందా, క్రీస్తు అనేవాడు ఉన్నాడు. యేసు క్రీస్తు అనే ప్రభువు నీకున్నాడు నీ జీవితాన్ని చక్కబెట్టడానికి. మనుషుల మధ్యలో నీ జీవితం చక్కబెట్టుకోలేకపోయావేమో, నీ వివాహం కూలిపోయిందేమో, నీ కుటుంబ జీవితం పాడైపోయిందేమో, నీ భర్తలో కానీ నీ భార్యలో కానీ సమస్య నీకుందేమో. అయితే క్రీస్తు అనేవాడు నీ జీవితంలోకి వచ్చినప్పుడు అన్ని చక్క పెడతాడు, అన్ని నీకు బయలుపరుస్తాడు. కాబట్టి ఈ సమరయ స్త్రీతో యేసయ్య ఏమన్నాడంటే, క్రీస్తు అనేవాడు మరి వచ్చినప్పుడు మాకు అన్ని బయలుపరుస్తాడని చెప్పినప్పుడు నీవు మాట్లాడుతున్నావు ఆయనతోనే అని చెప్పాడు. అంటే నేను క్రీస్తుని అని చెప్పాడు, నేను దేవుని కుమారుని అని చెప్పాడు, నేను దేవుని అని చెప్పాడు. వెంటనే అక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఆవిడ 28వ వచనంలో ఆ కుండను ఆ బావి దగ్గర విడిచిపెట్టి, దాన్ని మరి పరమార్థంగా మనం ఎలా తీసుకోవాలంటే, ఆ పాపపు జీవితాన్ని ఆ ఆనవాయితీగా తవ్వుకునే ఆ బావిలో నీరును అక్కడ పెట్టేసి యేసయ్య సత్యాన్ని తెలుసుకుని, అనగా యేసయ్య యొక్క నిత్య జీవాన్ని ఆమె పొందుకొని వెళ్ళి ఆ ఊరిలో ఉన్న వారందరినీ యేసయ్య దగ్గర తీసుకొచ్చింది. అంటే అర్థం ఏంటంటే, ఆవిడ పాపాన్ని విడిచిపెట్టి యేసయ్య కొరకు పరిగెత్తి ఇతరులను యేసయ్యకు పరిచయం చేసింది. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టడం ద్వారా, ఆ వ్యభిచారాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడం ద్వారా ఆవిడ మరి ఒక ఉన్నతమైన ఒక స్త్రీగా బైబిల్లో మిగిలిపోయింది. ఎందుకనంటే మరి యేసు ప్రభుల వారు నేనే క్రీస్తునని ఈ వ్యక్తితోనే బయలుపరుచుకున్నాడు. కాబట్టి ఆ అరుదైన ఆ యొక్క మాట ఆవిడ వినింది కాబట్టి క్రీస్తుని ఆమె కనుగొంది. ఈయన క్రీస్తు కాడా అని కూడా సాక్ష్యం చెప్పింది. మూడో మాట నేను చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. ఇక్కడ ఇంకొక మాట లూకా సువార్త 7వ అధ్యాయం 36వ వచనంలో చూసినట్లయితే అక్కడ ఏం చూస్తామంటే, ఒక పాపపు స్త్రీ, భయంకరమైన పాపంలో జీవించే స్త్రీ, ఒకానొక రోజు యేసుప్రభుల వారు ఒక ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగిందంటే 36వ వచనం నుంచి 50 వచనం వరకు మనం చూస్తే, ఆ పాపపు స్త్రీ వచ్చేసి యేసయ్య అక్కడ కూర్చుంటే వెనుక వైపు నుంచి వచ్చి ఆమె కన్నీళ్లు గారుస్తూ తన కన్నీళ్లతో యేసయ్య పాదాలు తడిపింది. ఆ తర్వాత తన కుర్లను, తన అందమైన కుర్లను తీసుకొని ఆయన పాదాలు తుడిచింది, ఆయన పాదాలను ఆరాధించింది. అలా చేస్తూ ఇంకా ఆవిడ యేసయ్యను ఆరాధించినట్టుగా మనం చూస్తున్నాం. ఆమె కన్నీటితో వచ్చిందని చెప్తున్నాం. అంటే భయంకరమైన పాపంలో జీవిస్తున్నది, ఆమె వివాహంలో ఉందో లేదో మనకు తెలియదు, కానీ వ్యభిచారంలో ఉంది. పాపం అనగా అక్కడ వ్యభిచారం అని అర్థం చేసుకోవాలి. భయంకరమైన పాపంలో వ్యభిచారంలో స్త్రీ కన్నీటితో అనగా పశ్చాత్తాపంతో వస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఏడ్చుచు అని 38వ వచనం ఉంటుంది లూకా సువార్తలో. అక్కడ ఆ 7వ అధ్యాయంలో మరి 38లో మనం చూస్తాం ఏంటంటే, ఆమె ఏడ్చుచూ వచ్చింది అనగా పశ్చాత్తాపడుతూ వచ్చింది. తన పాపాన్ని బట్టి, పాపస్థితిని బట్టి పశ్చాత్తాపడుతూ వచ్చింది. అలాగే ఆవిడ 42వ వచనానికి వచ్చేసరికి యేసయ్య అంటున్నాడు, ఆమె విస్తారముగా దేవుణ్ణి ప్రేమించింది అంటున్నాడు. ఆవిడ పశ్చాత్తాపడింది, కన్నీరు గార్చింది, దేవుని పాదాలను ఆరాధించింది, తను తగ్గించుకుంది, తన కురులతో యేసయ్య పాదాలు తుడిచింది. అంత మాత్రమే కాదు, ఆమె విస్తారముగా ప్రేమించింది కాబట్టి ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి, విస్తారమైన వ్యభిచారం క్షమించబడింది, విస్తారమైన విచ్చలవిడి జీవితం క్షమించబడింది. దేవుని బిడ్డలారా, మనుషుల పరిస్థితిని బట్టి ఎవరైనా నిన్ను నువ్వు నీ వివాహం మళ్ళీ చేసుకున్నావని నిన్ను నిందించవచ్చు, నీ వివాహం విరిగిపోయిందని, నీ భర్త వెళ్ళిపోయాడని, నీ భార్య వెళ్ళిపోయిందని, లోకములో జరగకూడని నీ జీవితంలో జరిగిపోయిందని నువ్వు కృంగిపోయి ఉన్నావేమో. నీకు ఒక విడుదల ఉంది. యేసయ్య నామంలో నీకు విడుదల ఉంది. ఇక్కడ ఆ పాపపు స్త్రీ వచ్చేసి ఆయన పాదాల దగ్గరికి వచ్చేసి కన్నీరు గార్చి పశ్చాత్తాపంతో ఆయన పాదాలకు ఆరాధన ఆమె సమర్పిస్తూ ఆమె అక్కడ ఉన్నప్పుడు ఎంతోమంది ఆ సన్నివేశాన్ని చూసి ఆమె గురించి సనుక్కున్నారు, గొనుక్కున్నారు. కానీ యేసయ్య అంటున్నాడు, ఆమె విస్తారముగా ప్రేమించింది అంటున్నాడు. అంటే మన పాపం పోవాలంటే యేసయ్యని ప్రేమించాలా. పశ్చాత్తాపంతో పాపమును ఒప్పుకొని తన అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్తాడని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆ స్త్రీ ఆ పాపాన్ని ఒప్పుకుంది, అతిక్రమాన్ని విడిచిపెట్టింది. అలా విడిచిపెట్టడం ద్వారా ఆ స్త్రీ మరి బైబిల్ గ్రంథంలో మరి పరిశుద్ధమైన స్త్రీగా మార్చబడింది. మరి ఆవిడను యేసయ్య అభయాన్నిచ్చి మరి 49వ వచనంలో ఏమంటాడంటే, అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్న వారు పాపమును క్షమించుచున్న ఇతను ఎవరని తమలో తాము చెప్పుకొనసాగిరి. ఏం చేశాడు యేసయ్య? ఆమె పాపాలన్నీ క్షమించాడు. దానికంటే ముందు మాట ఏముందంటే 48వ మాట, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ఆమెతో చెప్పెను. ఎప్పుడు క్షమించాడు? పశ్చాత్తాపడ్డప్పుడు క్షమించాడు. ఏం పాపము? భయంకరమైన వ్యభిచారాన్ని క్షమించాడు. దేవుని బిడ్డలారా, మరి ధర్మశాస్త్రానుసారంగా వివాహాన్ని విడగొట్టకూడదు, తప్పు. విడిపోయిన ఆమెను పెళ్లి చేసుకోవద్దు, విడిపోయిన ఆయన్ని పెళ్లి చేసుకోవద్దు, విడిపోయి ఇంకొకరిని పెళ్లి చేసుకోవద్దు. ఇవన్నీ ధర్మశాస్త్రానుసారంగా తప్పులే. కానీ ఒకవేళ జరిగింది అనుకుందాం, మనుషుల పరిస్థితులు మన చేతిలో ఉండవు. మన వివాహ వ్యవస్థ కుటుంబ వ్యవస్థలో భాగమైంది కాబట్టి మన బంధువులను బట్టి, స్నేహితులను బట్టి, పరిస్థితులను బట్టి ఇటువంటి దాంట్లోకి ఇరుక్కుపోయామేమో, మనుషులు నిన్న అలా ఇరికించేశారేమో. చాలామంది వివాహం విషయంలో మేము మంచి మాటలు చెప్పి ఆ దంపతుల్ని ఐక్యపరుస్తామని చెప్తారు. కానీ వివాహములో మంచి మాటలు చెప్దాం అనుకున్న వాళ్ళే ఇంకా రెండు మాటలు ఎక్కువ మాట్లాడి ఆ వివాహాన్ని పాడు చేస్తారు. There is lot of damage being done in the name of counselling a marriage. ఒక వివాహాన్ని మరి చక్క పెడదామనే మంచి ఉద్దేశంతో కొంతమంది ప్రయత్నాలు చేస్తారు, కానీ మనుషుల మాటలు కాబట్టి విడిపోతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, మనుష్యులు, దేవుడు జతపరిచిన వారి మనుషులు మీరు విడిపించకూడదు అని, విడగొట్టకూడదు అని చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఆ విధముగా మరి లోకం అంతా నడుస్తూ ఉంది, ఆనవాయితీ అయిపోయింది ఇప్పుడు అది. ప్రతి ఇంట్లో, ప్రతి బంధువులో చూస్తే ఎవరో ఒకరు రెండు మూడు ఇండ్లలో ఒక ఇంట్లో ఖచ్చితంగా ఈ విడాకులు జరిగిపోతున్నాయి, ఖచ్చితంగా ఈ వ్యభిచారం జరిగిపోతుంది. కాబట్టి కొంతమంది ఉద్దేశపూర్వకంగా శరీరాశకు, నేత్రాశకు, జీవపుడమానికి ఆశపడి ధనం మీద మోజుతో ఉద్యోగం చేసే స్థలంలో అధికారులకు లొంగిపోయి స్త్రీలు చెడిపోయిన వారు మరి అనేక మంది లేకపోలేదు. అలాగే ఇంకా రకరకాలుగా డబ్బు ఎక్కువ ఉందని, బలం ఎక్కువ ఉందని, వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ అదంతా వాడి కూడా స్త్రీలను చెరిచేవారు లేకపోలేదు, బలాత్కారం చేసేవారు లేకపోలేదు. నోవాహు కాలంలో జరిగినట్టు ఇప్పుడు జరుగుతుంది. ఇవన్నీ జరిగాయేమో, కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ జీవితంలో ఏ కారణాన్ని బట్టి నీ వివాహం పాడైనా, ఏ కారణాన్ని బట్టి నీ మీద లోకం, ధర్మశాస్త్రం వ్యభిచారి, వ్యభిచారం చేసేవాడు, వ్యభిచారిణి అని ముద్రేసిన యేసయ్య పాదాల దగ్గరికి వస్తే, పశ్చాత్తాపపడితే పాపపు స్త్రీని యేసయ్య నీ పాపాలు క్షమించబడినాయి అని చెప్పాడు. ఒకసారి ఆయన పాపాలు క్షమించడానికి అర్థం ఏంటంటే నువ్వు పవిత్రురాలివి అన్నాడు. అంటే మరి యేసయ్య పాదాల దగ్గరికి వస్తే మనకు మిగిలేది ఏంటంటే పవిత్రత, మన పాపాల నుంచి మనకు విడుదల. యేసయ్యని ప్రేమిస్తున్నావా? సమరయ స్త్రీగా లాగా ఆయన గురించి చెప్తున్నావా? యేసయ్యని ప్రేమిస్తున్నావా? పశ్చాత్తాపడి పాపపు స్త్రీ వలె ఆయన సన్నిధికి వచ్చి పాపాలు ఒప్పుకుంటున్నావా? యేసయ్య దగ్గరికి వచ్చిన తీసుకొని రాబడ్డ ఆ యొక్క పాపపు స్త్రీ, వ్యభిచారం చేయబడ్డ స్త్రీ పట్టబడ్డప్పుడు యోహాను 8లో దొరికిన స్త్రీని యేసయ్య, అమ్మా ఎవరు నీ మీద రాయరమ్మా, నేను కూడా వేయనమ్మా అంటే ఆయన వేయడంటే ఆయన్నే వేయాలి లెక్క ప్రకారం. ఆయన కూడా వేయలేదు. ఎందుకు వేయలేదంటే ఆమె మీద పాపమైన ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి ఆయన కూడా రాయి వేయకుండా ఆమెను క్షమించి మరి ధైర్యంగా వెళ్ళు, నీ పాపాలు క్షమించనని చెప్తూ మరి అలాగా అటువంటి వారిని అనేక మందిని యేసయ్య క్షమించాడు. అందుకే అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తున్నానని చెప్తున్నాడు. మీరు నా కాడిని మోసి నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు నెమ్మది కలుగునని చెప్తున్నాడు. ప్రభు యొద్దకు రండి, విశ్రాంతి అనే మాటని మనం చెప్తాం, కానీ దాని వెనకాల ఉన్న మాట 29వ మాట మత్తయి 11లో ఏముందంటే, నా యొద్దకు వచ్చి నా కాడి సులువుగా ఉంటుంది కాబట్టి అది మీ మీద వేసుకొని మోయండి, అప్పుడు మీ ప్రాణం, మీరు నా యొద్ద నేర్చుకున్నప్పుడు మీ ప్రాణంలోకి నెమ్మది అంటున్నాడు. ఎటువంటి భయంకరమైన వ్యభిచారంలో ఇరికిపోయినా, ఎటువంటి జారత్వంలో ఇరుక్కుపోయినా దేవుడు నీకు విడుదల ఇస్తున్నాడు. ఈ వాక్యము ద్వారా ఇటువంటి సమస్యలున్న వారిని అందరినీ యేసు నామంలో దేవుడు విడిపించునుగాక. మరి మన ఇళ్ళలో, మన బంధువులలో, మన స్నేహితులలో ఎవరెవరు ఇటువంటి సమస్యలు ఉన్నారో, ఆ నిందలో ఉన్నవారు వాళ్ళందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో విడుదల ప్రకటిస్తున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, అయ్యా, నీవు జతపరిచిన వాళ్ళని మనుషులు విడగొట్టకూడదని చెప్పావు ప్రభువా. అయినా ప్రపంచంలో రకరకాల కారణాలను బట్టి, భార్యాభర్తల యొక్క మరి ఇష్టాయిష్టాలను బట్టి కావచ్చు, లేకపోతే వారి యొక్క దురాశలను బట్టి కావచ్చు, లేకపోతే ప్రలోభాలను బట్టి కావచ్చు, లేకపోతే బంధువుల యొక్క ప్రమేయం కావచ్చు, లేకపోతే ఇంకా ఇతర అనేకమైనవి ఏమైనా ఉండొచ్చు ప్రభా. ఏ కారణాన్ని బట్టి ఎవరైనా ఈ వ్యభిచారం చేసిన వారని ముద్రించబడ్డారో ప్రభా, వారందరి కొరకు ప్రార్థన చేస్తాం ప్రభా. జీవితాలు మరలా కట్టేవాడు ప్రభా నువ్వు. అయ్యా, ప్రతి జీవితాన్ని కట్టండి, ప్రతి కుటుంబాన్ని నిలబెట్టండి, విడిపోయిన దూరంగా ఉన్న భార్యాభర్తలను ఐక్యపరచండి ప్రభా, పరిశుద్ధపరచండి ప్రభా. అయ్యా నా తండ్రి, లోకము ధర్మశాస్త్రం మా మీద వేసిన ముద్రను తొలగించి సిలువ ముద్ర, పరిశుద్ధ రక్తపు ముద్ర వేసి మమ్మల్ని పరిశుద్ధిగా తీర్చిదిద్దండి. మా పాపములు క్షమించండి ప్రభా. మేమందరం ప్రభా గొర్రెపిల్ల రక్తంలో కడగబడుటకు కృప దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ఈ వాక్యంలోని ఆశీర్వాదాలు దయచేయమని ప్రార్థిస్తూ, మీరు మా కొరకు సిలువ మీద చనిపోయి మా పాపములు మోసినందుకు స్తుతులు చెల్లిస్తూ, అయ్యా, ఈ ప్రార్థనతో ఏకీభవించి ఎవరెవరైతే పాపాలు ఒప్పుకుంటున్నారో, ఎవరెవరైతే వారి హృదయంలో నిన్ను స్వీకరిస్తున్నారో, వారి కుటుంబ జీవితంలోనికి, దాంపత్య జీవితంలోనికి నిన్ను స్వీకరిస్తున్నారో, వారందరితో మీరుండమని, ఈ ప్రార్థనతో ఏకీభవించే ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, దీవించమని, ప్రతి అక్కర తీర్చమని ప్రార్థిస్తూ, వందనాలు చెల్లిస్తూ, మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామంలోని బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.